Welcome to VVB 9 news channel. అక్రమార్జనే ధ్యేయంగా హోటల్ యజమానులు ప్రవర్తిస్తున్న తీరు అత్యంత బాధాకరం. మనిషి ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ హోటల్స్ యాజమాన్యాలపై చర్యలు ప్రారంభం. విశాఖలో ఇటీవల 251 హోటల్స్లో తనిఖీ చేస్తే 44 హోటల్స్ కుళ్ళిన, కల్తీ, హానికర పదార్థాలు వాడటం జరుగుతున్నట్లు తేలింది. నిర్దిష్ట నాణ్యత ప్రమాణాలు పాటించకపోతే కఠిన చర్యలు తప్పవు అని మంత్రి నాదెండ్ల మనోహర్ వార్నింగ్.
తినుబండాలు మనం సేవిస్తున్నాం, వాటి గురించి కూడా మీరు కొంచెం అవగాహన తెచ్చుకుని మీరు ముందడుగు వేస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలా మందికి ఆరోగ్య సమస్యలు ఎందుకు వస్తున్నాయంటే సరైన ఇంగ్రీడియంట్స్ అవి వాడకుండా ఫుడ్ కోర్ట్స్లోను వాటిలో కూడా చాలా పదార్థాలు కలుపుతున్నారు. దాని గురించి కూడా రీసెంట్గా మంత్రివర్గ ఉపసంఘం మేము దాని గురించి సీరియస్గా అయ్యి మనం విశాఖపట్నంలో 51 రెస్టారెంట్లో మేము చెక్ చేపిస్తే 44 రెస్టారెంట్లో సరైన రీతిలో వాళ్ళు వండడం లేదని ఆ పదార్థాల గురించి మాకు ఆధారాలు దొరికినాయి. చాలా భయంకరమైన పరిస్థితి. సో దయచేసి మీరందరూ కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రతి అడుగులో కూడా మనం ఇంకా వృద్ధాప్యంలో కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా మీరు ఆరోగ్యవంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరికైతే ఈ సహాయం అవసరం వాళ్ళు ఒక ఫార్మాట్లో మన కార్యాలయానికి